దాగలేని రాగాలేవో దాచినావు ఆనాడు, నా తనువు అణువణువు నీదే నీదే ఈనాడు, నీదే నీదే ఏనాడు. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. హలో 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 అండి. ఈరోజు ఒక క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను మీకు నేను. రాబోయే రోజుల్లో కూడా చాలా వీడియోలు చేసుకుందాం మనం ఈ క్యారెక్టర్ గురించి. ఈ క్యారెక్టరు చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అండి. చాలా విపరీతమైన ఎంథూజియాస్టిక్ క్యారెక్టర్ అంటారు అనొచ్చు అనమాట. మనకి చాలా విపరీతమైన యావ పుట్టించే క్యారెక్టర్ అనమాట ఈవిడ. ఒక లేడీ, ఆవిడ 65+ ఉంటుందండి. కానీ ఏంటంటే పిన్ని గారు, ఆవిడని అందరూ చాలామంది తెలిసిన వాళ్ళందరూ పిన్ని గారు అంటారు. ఆంటీ అంటాం అంటే ఆవిడకి ఇష్టం లేదు, పిన్ని అంటే టు సమ్ ఎక్స్టెంట్ బాగానే ఉంటుందన్నమాట. అయితే ఈవిడ బ్యాక్గ్రౌండ్ అవన్నీ రఫ్గా చెబుతాను, రాబోయే రోజుల్లో మాత్రం విస్తృతంగా బాగా ఎలాబరేట్గా మనం ఈ క్యారెక్టర్ గురించి చెప్పుకుందాము. చాలా ఆసక్తి కల్పించే క్యారెక్టర్ కాబట్టి ఈవిడ ఈ పర్టికులర్ ఈ క్యారెక్టర్ని తీసుకున్నాను అనమాట నేను. పిన్ని గారు, ఈ పిన్ని గారి పేరు జానీ వాకరు. జానీ వాకర్ అదేంటండి ఈ పిన్ని గారి పేరు తెలుగు వాళ్ళు కాదా అంటారేమో, అచ్చంగా తెలుగు ఆవిడేను. ఆవిడ పేరు జానకి. జానకి అయితే కానీ ఏంటంటే ఆవిడకి ఫారిన్ మందులు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఏంటంటే ఆ పేరు జానీ వాకర్ అనే మందు బాటిల్ అంటే చాలా ఇష్టము. దానిలో ఉండే దొరికే మందు కూడా చాలా ఇష్టం. కాబట్టి ఏంటంటే అందుకే చెప్తున్నా, ఈవిడ చాలా అసలు ఏది వచ్చినా తట్టుకోలేదు. కోపం వచ్చినా తట్టుకోలేదు, ప్రేమ వచ్చినా తట్టుకోలేదు, ఆ నవ్వు వచ్చినా తట్టుకోలేదు, ఎవరి మీద చాలా శృంగారం వచ్చినా తట్టుకోలేదు అనమాట. ఇప్పటికి కూడా 65+ అయినా ఆవిడేంటంటే ఒప్పుకోదు. తను ఇప్పటికీ కూడాను చిన్న 40 ఏళ్ల పిల్లనే అనుకుంటుంది. ఎవరన్నా ఏంటండి మీకు ఇంత వయసు వచ్చింది మీరు ఇట్లా అంటే ఆవిడ అసలు ఒప్పుకోదనమాట. అందరితో పోటీ పడుతూ ఉంటుంది. ఇంతకీ ఆవిడ ఒంటరిదా లేకపోతే భర్తతో ఉంటుందా అంటే భర్త ఏదో ప్రయాగరాజు, అప్పుడు ఆ రోజుల్లో అలహాబాద్ కదా, అప్పుడు అలహాబాదు త్రివేణి సంగమంకి వెళ్ళిన టైంలో వాళ్ళు ఇద్దరు కూడాను మునిగారు, డుబుకీ చేశారు. ఆ భర్త మాత్రం ఆ మునిగిన తర్వాత పైకి రాలేదు. మరి ఎటు వెళ్ళిపోయాడో అనేది ఆవిడకి తెలియలేదు. ఆవిడ భయం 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 పుట్టి పరుగో పరుగు తీసి పారిపోయి బయటకు వచ్చేసింది. అప్పుడు మునిగిపోయిన వాడు ఇంతవరకు తేలలేదనమాట. కానీ ఏంటంటే భర్తతో పంచుకున్న రోజులు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటుంది. కానీ ఆవిడ చాలా ప్రాక్టికల్ మనిషి పిన్ని గారు. చాలా ఆవిడకేమి సెంటిమెంట్స్ అవన్నీ దగ్గరికి రావు. ఎందుకంటే ఉన్న ఒక్క ఈ ఒక్క జీవితాన్ని బాగా అనుభవించాలి అనేది ఆవిడ కాన్సెప్ట్ అనమాట. అయితేనండి భర్తతో ఒక రోజున ఆవిడ ఎప్పుడో చాలా చాలా కాలం కింద 15-20 సంవత్సరాల క్రితం, 25 సంవత్సరాల క్రితం అనుకుందాం పోనీ, ఎప్పుడో చాలా పాత రోజుల్లో ప్రణయం అనే హిందీ ఒక మలయాళం సినిమా చూసింది. జయప్రద మోహన్ లాల్ చేస్తారన్నమాట. దానిలో అనుపమ్ ఖేర్ కూడా ఉంటాడు. జయప్రద అనుపమ్ ఖేర్ ఒరిజినల్గా దానిలో వైఫ్ అండ్ హస్బెండ్, అచ్చంగా హిందూస్ అనమాట. అతని పేరు అచ్యుతం మీనను, ఈవిడ పేరు ఏదో గ్రేస్, ఈవిడ పేరు అచ్చంగా హిందూస్ కాదు గ్రేస్. అయితే తర్వాత భార్యాభర్తలు ఇద్దరు విడిపోతారు. మోహన్ లాల్తో ఉంటుంది ఆవిడ. అది చూసి చాలా ముచ్చట పడిపోయింది ఆవిడ. ప్రణయం ఎంతగా ఉంది నిజంగాను, ఎంత బ్లెస్సీగాడు, ఎంత బాగా డైరెక్ట్ చేశాడు వాడి దుంపదెగా బ్లెస్సీ, ఇదేంటి అదేంటి అని చాలా ప్రతి వాళ్ళతో అలాగే చెప్పింది. కానీ నిజంగా నిజంత గొప్ప అంటే ఏంటంటే తన మనసులో ఏంటంటే తను కూడా ఒక జయప్రద అంటే ఏంటంటే ఆవిడని చాలామంది హీరోయిన్ లాగా ఉన్నావు, ఫలానా నటిలాగా ఉన్నావు, ఫలానా నటిలాగా ఉన్నావు, ఆవిడలాగా ఉన్నావు, జయసుధలాగా ఉన్నావు, జయప్రదలాగా ఉన్నావు, జయచిత్రలాగా ఉన్నావు, లేదు ఇంకొకటి ఏదో సుహాసినిలాగా ఉన్నావు, రాధికలాగా ఉన్నావు, అట్లాంటివన్నీ చెప్తూ ఉంటే కన్ఫ్యూజ్ అయిపోతుంటుంది. కానీ ఏంటంటే నేను హీరోయిన్ మెటీరియల్ అనేది ఆవిడ ఫిక్స్ అయిపోయిందనమాట పిన్ని గారు జానీ వాకర్. కాబట్టి ఏంటంటే ఎప్పటికైనా సరే నేను కూడా అట్లాంటి పెళ్ళే చేసుకోవాలి, ప్రణయంలో జయప్రద చేసుకున్నట్లుగా అట్లాగే నేను కూడా అని చెప్పి అట్లా అట్లా చూసి మోహన్ లాల్ లాంటి వాడు ఎక్కడన్నా దొరుకుతాడా, కనిపిస్తాడా కనిపిస్తాడా అని చూసింది. ఆ తలసాని శ్రీనివాసు యాదవ్ ఎవరో ఒక ఆయన ఉంటాడండి అక్కడ, తమిళనాడు కాదు తెలంగాణ మినిస్టర్ ఒక ఆయన మినిస్టర్గా పనిచేశాడు. ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడో. అయితే ఆవిడ ఆయన్ని కూడా కలవటానికి ప్రయత్నించింది. ఆయన ద్వారా ఆయన పరిచయం చేసుకుంటే పోనీ ఏదన్నా మోహన్ లాల్ పాత్ర ఆయన ఏమన్నా ఆయన పోషిస్తాడా, తనేమో జయప్రద పాత్ర పోషిస్తుంది. కానీ ఆయన అట్లాంటివి ఆయన రానివ్వలేదనమాట ఈ పిన్ని గారిని, ఈ జానీ వాకర్ని. అప్పటికి ఇంకా జానీ వాకర్ అని పేరు కూడా పెట్టుకోలేదులేండి, జానకీదేవి అని పెట్టుకుంది శుభ్రంగా ఒక లక్షణంగా. అయితే తర్వాత ఏమైందంటే అసలు దేనికి అసలు ఆ కోపం కూడా తట్టుకోలేకపోయింది ఆ పిన్ని గారికి. విపరీతంగా ఆ శ్రీనివాస్ యాదవ్కి మీద చాలా కోపం వచ్చింది. వీడి బొంది, వీళ్ళు మొహం ఏంటి, ఏదో మోహన్ లాల్ లాగా ఉన్నాడని, కానీ మోహన్ లాల్ ఎక్కడ, ఇతను ఎక్కడ, ఆయన గోరికి కూడా గోటికి కూడా పనికిరాడు అది ఇదని చెప్పేసి దుమ్మెత్తిపోసింది. తర్వాత ఇంకొక టైంలో ఇంకొక అంతకుముందు టైంలో ఏం చేసిందంటే, చిరంజీవి అంటే చాలా ఇష్టం ఉండేది. చిరంజీవి అబ్బా మెగాస్టార్ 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 అనేది కాదు, మెగాస్టార్ మెగాస్టార్ చాలా డ్యాన్సులు అని చెప్పి ఈ పిన్ని గారికి పాటలు ఇష్టం అండి, డ్యాన్సులు కూడా ఇష్టం అండి, డ్యాన్స్ చేయటం కూడా ఇష్టం. రాబోయే కాలంలో చాలా విషయాలు చెబుతాను ఈ పిన్ని గారి గురించి. అయితేనండి అట్లాగూ పోనీ చిరంజీవి ద్వారా చిరంజీవిని కలుద్దాము ఒకసారి ఎప్పుడైనా అట్లాగని చెప్పేసి అట్లా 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 బంజారా హిల్స్, అది వరకు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో అక్కడ ఎక్కడ ఉన్న చోట అతని దగ్గరికి వెళ్తే అల్లు అరవింద్ రానివ్వలేదు. బాగా బాగా డిసప్పాయింట్ అయింది. తర్వాత అల్లు అరవింద్ అని కూడాను చాలా తిట్టుకున్నది మనసులో. కానీ ఏంటంటే వాళ్ళు వాళ్ళ పనులలో వాళ్ళు నిమగ్నం అయిపోయే మనుషులు కాబట్టి వాళ్ళందరూ వాళ్ళకు బిజినెస్ అనేది ఎక్కువ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు కాబట్టి ఏంటంటే అల్లు అరవింద్ కూడాను రానిపోయేసరికి అల్లు అరవింద్ తిట్టుకుంది తిట్టుకుని తిట్టుకుని ఊరుకుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆవిడ ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకున్న టైంలో ఒక ఆయన కలిశాడు. ఆ ఆయనతో కొంతకాలం బాగానే ఆవిడ ఒక ఆయనతో ఉంటూ ఉన్నదనమాట. ఆయన పేరు కూడా తర్వాత మాట్లాడుకుందాము. అయితేనండి ఈ పిన్ని గారికి ఉన్న తాగుడు పిచ్చి, డ్యాన్స్ పిచ్చి, పాటలు పిచ్చి, యాక్టింగ్ పిచ్చి, సినిమాలు పిచ్చి, క్రికెట్ పిచ్చి, అన్ని ప్రపంచంలో ఉన్న పిచ్చిలన్నీ ఈ పిన్ని గారికే ఉన్నాయన్నమాట. చాలా విపరీతమైన యాక్టివ్ అనమాట. అసలు ఆవిడకి 65 సంవత్సరాలు, 65 ప్లస్ అంటే ఎవరు నమ్మరనమాట. అంటే దగ్గర నుంచి చూస్తే కానీ ఏంటంటే అక్కడక్కడి నుంచి బాంబే నుంచి విగ్గులు తెచ్చి పెట్టుకుంటుంది. తర్వాత ఎక్కడెక్కడో నుంచి అన్ని మేకప్ మెటీరియల్ అన్నీ తెచ్చుకుంటుంది. మంచి మంచి ప్యాన్ కేకులు అన్నీ వేసుకుని అసలు మామూలుగా అయితేనే చూస్తే బయటకు వచ్చి తయారై బయటకు వచ్చి చూస్తే కనుక 40 ప్లస్ 50లో ఉన్నదేమో, 50స్లో ఉన్నదేమో అనిపిస్తుంది. కానీ ఏంటంటే నిజంగా ఎప్పుడైనా ఇంటికి వెళ్ళి పొద్దున్నే తెల్లతెల్లవారుతూ ఉండగా పొద్దున్నే బెల్ కొట్టామంటే ఆవిడని చూసి అందరూ పారిపోతారన్నమాట. అట్లా ఉంటుందన్నమాట పిన్నిగారు జానీ వాకర్. ఆవిడకి మాత్రం విపరీతమైన విపరీతమైన ఇంట్రెస్ట్ అండి జీవితం అంటే. అసలు ఏది వచ్చినా తట్టుకోలేదు. భోజన ప్రియురాలు కూడా, భోజనం కూడా ఏదన్నా అది తినాలి ఇది తినాలని ఆవురు ఆవురుమని చేసేసుకుని ఆవురు ఆవురుమని తినేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే సరే ఆ భర్త ఏదో ఉండటానికి ఉంటూ ఉంటాడు కానీ మంచి మంచి తంబోలా అంటే హౌజీ అనమాట, అవి ఆడుకుంటానికి పోతూ ఉంటుంది. కిట్టి పార్టీలకు వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు లేవని మొత్తం ఆవిడేదో మొత్తం మన తెలుగు ఆవిడ కాకుండా ఆవిడేదో నార్త్ ఇండియన్ లాగాను, మళ్ళీ మాట్లాడితే మళ్ళీ అసలు వెస్ట్రన్ వరల్డ్ నుంచి యూరోపియన్ లేడీ అని అనుకుంటుందన్నమాట. అట్లాగూ చాలా చాలా రకాలుగా ఆవిడ వాళ్ళని వెస్ట్రన్ పీపుల్ని ఇమిటేట్ చేస్తూ ఉంటుందన్నమాట. అయితే అప్పుడప్పుడు పొట్టి పొట్టి ఇవి కూడా వేసుకుంటూ ఉంటుంది, వెగటు పుట్టించే గౌన్లు కూడా వేస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే ఎవరు కూడాను ఆవిడకి చెప్పడానికి భయపడరు, ఎందుకంటే భయపడతారు. ఎందుకంటే ఆవిడ ఎంత బూతులు మాట్లాడటంలో కూడాను దిట్టేనండోయ్, చాలా బూతులు బండ బూతులు మాట్లాడుతూ ఉంటుంది. తనకు గనక ఏదన్నా ఎవరైనా ఏదన్నా ఇష్టం వచ్చిన తనకి గనక మా మనసుకి నచ్చని మాట ఎవరన్నా మాట్లాడితే ఉవ్వెత్తున లేచి పడుతుందనమాట. అట్లాంటి ఆవిడనమాట ఈ పిన్ని గారు. కాబట్టి ఏంటంటే ఈ పిన్ని గారి గురించి చాలా ఉన్నాయి చెప్పుకోవటానికి, ఎన్నెన్నో ఉన్నాయి. కానీ ఏంటంటే ఎంతసేపటికి కూడాను ఆయన ఎవరో చేసుకున్నది కానీ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నది అంటారు, మరి కొంతమంది ఏమో పెళ్లి చేసుకుంది అంటారు. అది కరెక్ట్గా నాకు తెలియదు, నేను రీసెర్చ్ చేసి మళ్ళీ మీకు చెబుతాను తర్వాత. అన్నీ కరెక్ట్గా అన్ని ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తీసుకుని చెప్తా. కానీ ఏంటంటే తను మాత్రం 24 గంటలు అదిగో హీరోయిన్, ఒక సినిమా హీరోయిన్, సినిమా తారలాగా మిలమిల మెరిసిపోయేలాగా కనిపించాలనే తాపత్రయం ఉంటుంది. కానీ ఏంటంటే ఎందుకంటే మనసులో మాత్రం దిగులుగా ఉంటుంది, అయ్యో నాకు 70 ఏళ్ళు రాబోతున్నాయి, ఇప్పుడు ఏం చేయాలి, నా వయసు అంతా పాడైపోతుంది అది ఇదని. పోనీ వయసులో తన వయసు తక్కువ చెప్పుకుంటూ ఉంటుంది. వయసులు తక్కువగా చెప్పించుకుని చెప్పుకోవటం మూలంగా ఏంటంటే తనకంటే 65 ఏళ్ళు అని అనుకుందాను అని ఉన్నాయి అనుకోండి, ఆవిడకి 65 ఏళ్ళు కాకుండా 55 ఏళ్ళు అని చెప్పింది. 50 ఏళ్ళ వాడు ఎవరో పరిచయం అయ్యాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు. అది కాదు, నేను నీకు నాకంటే 5 ఏళ్ళు చిన్న కదా నువ్వు అన్నది అంటుంది. చిన్న లేదు పెద్ద లేదు ఒకటే అంతా అని. కానీ ఏంటంటే అసలు అతన్ని పెళ్ళి అతనితో లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉండటం మూలంగా ఏంటంటే ఆవిడకి చాలా విపరీతమైన బాధ కలిగించే వ్యవహారాలు జరుగుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఇదెందుకు తట్టుకోలేకపోతున్నది అనమాట. ఆయన ప్రేమని కూడా తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే ఈవిడ 65+, ఆయనేమో 50s ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రేమని కూడా తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే కక్కలేక మింగలేక చాలా కష్టపడిపోతున్నది. ఇదేంట్రా బాబోయ్, నేను ఎక్కడ తట్టుకోగలుగుతాను, ఇంత ప్రేమని నేను భరించుకోలేను అన్నట్టుగాను పాపం ఆ పిన్ని గారు మాత్రం, జానీ వాకర్ మాత్రం విపరీతంగా విపరీతంగా అందరికీ చెప్పి వాపోతున్నది. అట్లాగే నాకు కూడా చెప్పి వాపోయింది, చెప్పొద్దు ఏంటి ఇందిరగారు ఇలా ఏంటంటే తర్వాత నేనేం చెప్పింది తర్వాత ఎప్పుడో ఇంకొక ఎపిసోడ్లో చెప్పుకుందాం. అయితేనండి ఇట్లాగూ ఈవిడ మాత్రం ఈవిడికి భక్తి శ్రద్ధలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి. దేవుళ్ళు, గుళ్ళు, గోపురాలు తిరుగుతూ ఉంటుంది. గుళ్ళు గోపురాలు ఎందుకు తిరుగుతుంది అంటే నాకు చెప్పింది ఆవిడే, కాదు కాదు ఊరికే సరదాగా సైట్ సీయింగ్కి వెళ్తూ ఉంటాను, ఏదో గుళ్ళు అక్కడక్కడ వెళ్తూ ఉంటాను, కానీ మా మెయిన్గా ఏంటంటే సైట్ సీయింగ్ అది అని అంటూ ఉంటుంది. కానీ అందరికీ మాత్రము చెప్తుంది నాకు చాలా భక్తి శ్రద్ధలు చాలా ఎక్కువ అండి, అదండి ఇదండి అని చెబుతూ ఉంటుంది. కానీ రాత్రిపూట మాత్రం ఫుల్గా మొత్తం చక్కగా మంచిగా మందు ఏదో ఒకటి మొత్తం ఫారిన్ లిక్కర్ ఏదో వేసుకుంటుంది. బాంబే నుంచి ఎక్కడెక్కడి నుంచి ఏవేవో తెప్పించుకుంటూ ఉంటుంది మందు బాటిల్స్. లేదు మందు బాటిల్ దొరికింది ఆవిడ అందరి ముందు తాగుతూ తాగుతూ కోకా కోలా తాగుతూ థమ్స్అప్ తాగుతున్నానని చెబుతుంటుంది. దానిలో యాక్చువల్గా చెప్పాలంటే నెపోలియన్ బ్రాందీ వేసుకుని తాగుతుందనమాట పిన్ని గారు. ఈవిడ చేష్టలు చాలా తమాషాగా ఉంటాయండి. ఒక గ్లాసులో తాగుతూ ఉంటుంది, లేకపోతే స్టీల్ గ్లాసులు పోసుకు తాగుతూ ఉంటుంది. ఇట్లాంటి వ్యవహారాలన్నీ చేస్తుంటే ఈ పిన్ని గారు మాత్రం చాలా కిలాడి వేషాలు వేస్తూ ఉంటుందండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో రాబోయే కాలంలో మాత్రం పిన్ని గారి విషయాలు అప్పుడప్పుడు చెప్పుకుందాం, మనం అప్పుడప్పుడు మాట్లాడుకుందాము. ఎవరండి ఎవరండి అని గుచ్చి గుచ్చి అడగండి, సరేనా? ఆవిడ ఎవరో కూడాను వివరంగా ఎప్పుడో ఒక రోజున కుదిరినప్పుడు నేను చెప్పాలి అనుకున్నప్పుడు మాత్రం చెప్తాను. సో అదండి సంగతి. కాబట్టి మీరు కూడా ఇంట్రెస్టింగ్గా వింటూ ఉండండి ఈ పిన్ని గారి ఎపిసోడ్లు మాత్రము. సో పోయి పోయి జయప్రద నేను మోహన్ లాల్ వాళ్ళ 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 కేసరు పెట్టింది ఈ పిన్ని గారు. తర్వాత పిన్ని గారికి వాళ్ళ పిచ్చి తగ్గిందనుకోండి, ఆ ప్రణయం పిచ్చి తగ్గింది. కానీ ఈ ప్రణయంలో ఉండిపోయింది. ఈ ప్రణయం, ఈయన ప్రణయం కొత్తగా ఈయన వచ్చిన వాడిని చూస్తుంటేనేమో ఆయన ప్రణయాన్ని తట్టుకోలేకపోయి బాధపడి ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.